నమస్తే, మీరు చూస్తున్నది J six TV, నేను జాన రమేష్. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా తొలి మలి విడతలు సర్పంచ్ ఎన్నికల సంగ్రామం పూర్తయిన నేపథ్యంలో చివరి విడతలో ప్రస్తుతము చివరి అంకానికి చేరుకున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనము వేల్పూర్ మండల పరిధిలోని అమీనాపూర్ గ్రామంలో ఉన్నాం. మన అమీనాపూర్ గ్రామంలో ఆ సర్పంచ్ బరిలో ఉన్న అభ్యర్థులతో ఉన్నాం. అమ్మ చెప్పండి, అసలు ఎట్లా ఉంది మీ పరిస్థితి? గ్రామస్తులు ఏమంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకు నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీ దయ నాకు ఉండాల. నాది బాలు గుర్తు. ఎందుకంటే వీధి దీపాలు, రోడ్డు రోడ్లు, డ్రైనేజీలు, ఏ బా ఏ సమస్యలు ఉన్నా కానీ సాల్వ్ చేస్తాం. ఇంతకుముందు అన్నీ చేసినాం కాబట్టి ఇప్పుడు కూడా అన్నీ చేయగలుగుతాము. ఎందుకంటే సేవ చేసుకున్న ముందుకు వస్తాము. ఐదు సంవత్సరాలు అయితే సేవ చేసుకుంటాం.
అంటే ఇప్పుడు చెప్పండి, మీరు గ్రామంలో ప్రచారానికి వెళ్తున్నారు కదమ్మా, ఎట్లా గ్రామస్తుల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది?
ఇంటింటికి అయితే వెళ్తున్న స్పందన వస్తుంది.
ఏమంటున్నారు ప్రజలు?
పార్టీ ఉంది కదా, ఇప్పుడు రేవంత్ అన్న వచ్చి నుండి ఆరు నాలుగు గ్యారెంటీలు అయితే ఖచ్చితంగా చేసిండు. నాలుగైదు గ్యారెంటీలు. ప్రతి మనిషికి సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఉచిత ప్రయాణం, బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ.
ఇంకా ఇవన్నీ కార్యక్రమాలు మిమ్మల్ని గెలిపిస్తాయని మీరు అనుకుంటున్నారు?
కార్య మమ్మల్ని గెలిపిస్తే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇంత ముందు ఉన్నాయి ఇందిరమ్మ అంటే మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాలేవు కదా. చూడండి, దయచేసి మీరు నాకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించండి దయచేసి.
గుర్తు ఏంటి మీరు చెప్పండి.
బాలు గుర్తు.
అసలు ఇంద్రగౌడ్ భాయ్, అమీనాపూర్లో మీరు చాలా సుపరిచితులు, ఎట్లా ఉంది స్పందన అసలు?
స్పందన మాకైతే మంచిగా ఉన్నది. ఏంటంటే ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి రేవంత్ అన్న ఉన్నాడు, మహేష్ అన్నకు మహేష్ అన్న కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు, మాకు అందుబాటులో ఉంటాడు. ఏ పని అయినా మేము చేపిస్తాం. మా ప్రధాన లక్ష్యం ఏంటంటే వీధి దీపాలు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు లేవు కొంతట, తాగునీటి సమస్య ఖచ్చితంగా మా నాయకులు తట్టుకుపోయి మేము తీర్చిదిద్దుతాం. ఇంకా ఎవరన్నా నచ్చినా కానీ వాళ్ళకు సాయం ఎత్తునే ఉన్నాం మేము. దాదాపు నేను ముప్పై నలభై సంవత్సరాలు ఏ పార్టీ మారలేను అసలే.
రేషన్ కార్డు
రేషన్ కార్డులు ఇచ్చిండు, సన్న బియ్యం అవన్నీ అమలు చేస్తాం ఖచ్చితంగా. ఓలు విలేజ్లో లేకున్నా కానీ ఆ రేషన్ కార్డు మేము పెట్టించే జిమ్మదారు మాది. ఇప్పుడు ఆనాడు ఇందిరమ్మ కట్టించిన ఇండ్లే ఉన్నాయి తప్ప ఇక్కడ మాకేం లేవు. మొన్న మా రేవంత్ అన్న వచ్చినప్పుడు శాంక్షన్ చేయించినాం ఇండ్లు కంపల్సరీ. మేము మా బాలు గుర్తుకు ఎట్టయితే మా ఊరు ప్రజలకు సేవ చేస్తామని అందరికీ నమస్కారం చేస్తున్నా. అమీనాపూర్ గ్రామ ప్రజలకు ఖచ్చితంగా మేము గెలుస్తాం, మాకు స్పందన ఉన్నది, కంపల్సరీ గెలుస్తాం.
ఏం చెప్తారు ఈ వేదికగా మీ గ్రామస్తులకు మీరు?
ఏం చెప్తామంటే మంచి పనులు చేసి చెప్తాం, మొత్తం గ్రామాభివృద్ధి చేపిస్తాం.
గ్రామ
ఎటువంటి అవినీతికి పాల్పడ ఏదైనా కానీ ఒక పైసా కూడా నాదే నేనే చేసుకుంటా, ఖచ్చితంగా గ్రామ ప్రజలకు చేసి చూపిస్తాం.
అర్ధరాత్రి.
మీరు చెప్పండి, ఒక మద్దతుదారుగా ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు, మీరు ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి?
నేను ఇంద్రగౌడ్ తరపున
ఉమ్.
ఉమ్, ప్రచారానికి చేస్తున్నాను. నా పేరు శెట్టి మైపాలు.
ఉమ్. ఉమ్.
అభివృద్ధి కోసమే మేము పోరాడుతున్నాము.
ఉమ్.
సా- పేరు సరుపక్కకు గెలిపించుకోవాలని రోజు ప్రచారానికి వెళ్తున్నాము.
ఆ. ఉమ్. ఎట్లా ఉంది స్పందన ప్రతి?
స్పందన మా అక్కడనే కొద్దిగా రిజల్ట్ వచ్చినట్టు కొడుతుంది మాకైతే.
ఓకే, గెలుస్తామని నమ్మకం ఉందా?
ఆ, నమ్మకం ఉంది.
రైట్, మీరు చెప్పండి అన్న, అసలు ఎట్లా ఉంది పరిస్థితి మీ మీ ఊర్లో?
ఇప్పుడైతే అమీనాపూర్ గ్రామంలో అయితే ఆ, మన వేంపల్లి ఇంద్రగౌడ్ స్వరూప చేసినటువంటి కార్యక్రమాలు గత పది సంవత్సరాల ప్రభుత్వం లేనప్పటి నుంచి కూడా ఊరి ప్రజలకు ఎంతో సేవలు చేసిళ్ళు. అవి అందరూ మనసులో పెట్టుకొని అందరూ మా ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి స్పందన వస్తుంది. మేము ఎట్లయినా గెలుస్తాం, గెలిపిస్తాం, మా స్వరూపక్కని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు ప్రజలు. నేను ఒక ఆరో వార్డు మెంబర్గా నేను పోటీ చేస్తున్నాను ఇక్కడ నుంచి, ఆరో వార్డు మెంబర్గా మా స్వరూప తరపున మేము గట్టిగా కృషి చేస్తున్నాం. ఎట్లయినా గెలుపుకు నేను గెలుస్తాను, వాదిని కూడా గెలుస్తాను, మా వాదిని ఖచ్చితంగా గెలుస్తామని.
మీరు చెప్పండి అన్న, మీరు ఏమనుకుంటున్నారు?
నేను నాలుగో వార్డు మెంబర్గా పనిచేస్తున్నా. స్వరూపక్కని గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించుకుంటున్నాను.
రైట్, మొత్తానికైతే అమీనాపూర్ ఓ చిన్న గ్రామం అయినప్పటికీ అభివృద్ధి బాటలో పయనించేందుకు తమ వంతు ఖచ్చితంగా కృషి చేస్తాం. ఇప్పటిదాకా ప్రజలకు అందుబాటులో ఉన్న మీకు మీదట కూడా సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే అందుబాటులో ఉండి గ్రామ రుణాన్ని తీర్చుకుంటామని చెప్పేసి సర్పంచ్ బరిలో అభ్యర్థిగా ఉన్నటువంటి స్వరూప ఇంద్రగౌడ్ గారు తెలియజేస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జిల్లాకు సంబంధించిన తాజా వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాం. చూస్తూనే ఉండండి. కెమెరా పర్సన్ ఉదయ్తో జాన రమేష్, J six TV, Aminapur.